idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ మొత్తం betting betting betting, దాని గురించి మీరు రెండు మాటలు.
హ్మ్. హ్మ్.
betting గురించి 11 మంది యూట్యూబర్స్ని నోటీసులు పంపించారు, మీరు పబ్లిక్గా ఏం చెప్తారు?
అర్ధాంతరంగా అర్ధాంతరంగా సెలబ్రిటీలు అయిపోయినటువంటి కొంతమంది తెలిసి చేస్తున్నారా తెలియజేస్తున్నారా అని నాకు తెలియదు, కానీ చాలా పెద్ద నేరం చేసేసారు. చాలా చాలా పెద్ద నేరం చేసేసారు. ఎందుకంటే betting యాప్ ప్రమోట్ చేసిన తర్వాత పిల్లలు దానికి ఎడిక్ట్ అయిపోయి, చిన్న పిల్లలు, పసిమొగ్గులారిన పిల్లలు, 14 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల పిల్లలు betting యాప్ ఎడిక్ట్ అయిపోయి ఈ సన్నాసుల వల్ల, ఈ సెలబ్రిటీ సన్నాసుల వల్ల వాళ్ళు చెప్పిన మాటలు విని ఈ betting ఆడి జీవితాలు సర్వనాశనం చేసుకున్నారు. చాలా కుటుంబాలు సర్వనాశనం అయిపోయాయి. ప్రతి ఒక్కరిని లాక్కొచ్చి పట్టుకొచ్చి పీకమే కాలేజ్ తొక్కేసి వాళ్ళు చేసినటువంటి తప్పుని శిక్షగా వేసి వాళ్ళని జైల్లో పెట్టాలి. ఎందుకంటే అండి, ఎన్ని కుటుంబాలు సార్, ఇవన్నీ చూస్తారా చూడరాలు నాకు అర్థం కాదు. ఈ సెలబ్రిటీ హోదాలో ఉంటాయి చిన్న చిన్న ఈ చోట సెలబ్రిటీలు, పెద్ద సెలబ్రిటీలు కూడా ఉన్నారట ఇందులో. ప్రతి ఒక్కరిని కూడా పూర్తిగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వం దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం దీనిపై చర్చ పెట్టాలి. అసెంబ్లీలో చర్చ పెట్టి ఈ betting యాప్ల్ని లేకుండా చేసే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. ఇప్పుడున్నటువంటి ఈ సన్నివేశంలో పోలీస్ డిపార్ట్మెంట్ని ఎలక్ట్ చేసి ఎవడైతే betting యాప్కి సపోర్ట్ చేశాడో, ఎవడైతే betting యాప్ని ప్రమోట్ చేశాడో అలాంటి విధవల్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి వాళ్ళ మీద మర్డర్ కేసులు పెట్టాలని నేను అంటాను. ఎందుకంటే ఇంతమంది చచ్చిపోతున్నారు చిన్న పిల్లలు, వాళ్ళకి అవగాహన ఉండదండి. 14, 18, 20 సంవత్సరాల కుర్రోళ్ళకి అవగాహన ఉండదు. ఏదో ఆడితే డబ్బులు వస్తాయిలే అని ఆశతో ఆడతారు. అలాంటి బిడ్డల్ని పట్టున పెట్టుకున్నటువంటి ఈ దుర్మార్గుల్ని క్షమించి వదిలిపెట్టకూడదని నేను కోరుకుంటున్నాను.
అదే ఇప్పుడు యూట్యూబర్లు ఇంటికి కూడా వెళ్ళారు మీడియా వాళ్ళు, వెళ్తే ఒక్కరు కూడా యూట్యూబర్ మిత్రులు లేరు అసలు. ఇంట్లో వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్నలు మాట్లాడుతున్నారు కానీ ఏ ఒక్క యూట్యూబర్ కూడా ఇంట్లో లేడు.
ఇంట్లో పట్టుకురావాలి. ఇంట్లో ఏంటంటే కొంతమంది ఏదో వీడియోలు పెడుతున్నారంటే మాకు తెలియక చేశాము, తెలిసి చేసాము, తెలియక చేసాము, మేము ఇలా ప్రమోషన్స్ లేకపోతే మేము చేసేవాళ్ళం కాదు, ఇలా జరుగుతుంది అనుకుంటాను. నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా హత్య హత్యే, మర్డర్ మర్డరే. మీ వల్ల ఇంతమంది చచ్చిపోయారంటే మీరు హత్య చేస్తున్నటువంటి దుర్మార్గులు మీరు. మీ వల్లే కదా పిల్లలు చనిపోయింది. మరి చనిపోయినప్పుడు మాకు తెలియజేసామంటే కోర్టులు ఊరుకుంటాయా లేకపోతే పోలీస్ స్టేషన్లు ఊరుకుంటాయా?
అంటే ఇప్పుడు దీంట్లో కిరణ్ గౌడ్ అని ఒక కానిస్టేబుల్ కూడా betting కి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడంట, అతని మీద కూడా పడింది కానిస్టేబుల్ కిరణ్.
ఖచ్చితంగా పడుతుంది. కానిస్టేబుల్ ఏంటి, హోమ్ మినిస్టర్ ఏంటి, ఎవడు చేసినా ఒకటే శిక్ష. అలా ఉండాలి. అలా ఉన్నప్పుడే ఈ సమాజంలో ఇలా జరుగుతున్నటువంటి ఈ తప్పులు
ఒక పోలీస్ అయి ఉండి కూడా betting ప్రమోషన్కి.
ఎవడు డబ్బు కోసం ఎవడైనా దోసిన పోలీస్ అంటే బంట్రొద్దంటే డబ్బు వస్తుందంటే ఎవడైనా కానీ ఎలాంటి ఏదో పనులు చేస్తాడు, అక్రమంగా సంపాదించాలనే ఆలోచన ఉన్నవాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ పట్టుకురావాలా.
అంటే ఇప్పుడు betting యాప్లో పెద్దవాళ్ళు సినీ వాళ్ళు ఉన్నారు, క్రికెటర్స్ కూడా ఉన్నారు, మరి ఇంకా వాళ్ళని ఇంకా ఏమనట్లే. ఇప్పుడు ఈ 11 మంది యూట్యూబర్లనే
ఇప్పుడు మన స్థాయి, మనం రాష్ట్రం గురించి ఆలోచించినప్పుడు ఫస్ట్ మన రాష్ట్రంలో ఉన్నటువంటి చెత్తను తొడాలి.
టీవీలలో
ఇప్పుడు దేశంలో ఉన్న చెత్త దేశ నాయకులు చూసుకోవాలి. మనం ఏంటి, మన తెలుగు వాళ్ళగా మనం బిడ్డలు చనిపోతున్నారు కాబట్టి మనం ఏం చెప్పాలి? ఇప్పుడు వీళ్ళనందరినీ ఈ సమాజంలోని ఎలాంటి తప్పులకి బాధ్యులైనటువంటి అందరినీ కూడా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వీళ్ళని మనం అంటున్నాం. మెల్లిగా మొదలైంది ఇది, సజ్జనార్ సార్తో మొదలైంది. సజ్జనార్ సార్ ఎక్కడో ఆర్టీసీలో ఉన్నప్పుడు కూడా స్పందించి
అదే అవినాష్ యూట్యూబరు సజ్జనార్ సార్తో మాట్లాడి అవినాష్ యూట్యూబర్ కూడా చేశాడు అనేసి ఈ మిగతా యూట్యూబ్ వాళ్ళు కూడా అంటున్నారు.
ఎవరు చేసినా చేస్తే ఇప్పుడు ఎంక్వైరీలో అన్నీ బయటపడతాయి కదండి. ఎంక్వైరీలో బయటపడిన తర్వాత అందరినీ తీసుకొచ్చి జైలు వేయాలని నేను అంటాను అంతే. ఆడు ఇక్కడ చిన్నోడా పెద్దోడా, చిన్న సెలబ్రిటీయా పెద్ద సెలబ్రిటీ అని లేదు, ఎవడైనా తప్పు చేసినట్టు తప్పుడోడే కాబట్టి వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. idtv subscribe.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.
హాయ్ భయ్యా, గుడ్ ఈవినింగ్.
ఈ betting గురించి మీరు ఏం మాట్లాడతారు? పబ్లిక్గా మీరు ఏం చెప్తారు కాస్త betting గురించి?
betting అనేది ఒక వ్యసనం భయ్యా. జూదము. మనమేంటంటే ఒక సిగరెట్ ఎలాగో, మనకు ఒక మందెలాగో అలా అనమాట. దానికి అలవాటు పడ్డామంటే లైఫ్ టైము మనము అప్పులు చేసుకుంటా, అప్పులు చేసుకుంటా దాన్ని కట్టడానికే అలా జీవితం అంతా అయిపోతది.
గట్టిగా. ఇప్పుడు 11 మంది యూట్యూబర్లు చేశారు, దాంట్లో లేడీస్ కూడా ప్రమోట్ చేస్తున్నారు.
యాహ్! అవును. ప్రమోషన్ అనేది ఏంటంటే డబ్బులు అందరికీ కావాలి. నీకు కావాలి, నాకు కావాలి, వాళ్ళకి కావాలి. వాళ్ళకు మనకు పెద్ద తేడా ఏం లేదు. ఆళ్ళేంటంటే ప్రమోషన్ వస్తే డబ్బులొత్తాయని ఆళ్ళని మనము ఇలా betting యాప్స్‌లో డబ్బులు పెట్టి ఇలా అవ్వడం అనేది అది మన సైడ్ నుంచి రావాలి అది మనకి. ఆళ్ళేదో ప్రమోట్ చేశారు, ఆళ్ళ బొక్కలో తీయడం కాదు గానీ, మన నుంచి మనకుండాలి. మన సెల్ఫ్ అనేది మనకుంటే మనం దేనికి అడిక్ట్ కాము, ఏం చేయమనమాట.
ఇప్పుడు మీరు దీనికి ఎక్కువ వ్యసనంగా, betting కి వ్యసనంగా చిన్నపిల్లలే అవుతున్నారు.
యాహ్!
ఈ కాలేజ్ చదివేటోరు, ఇంటర్ వీళ్ళే ఎక్కువ అదే అవుతున్నారు.
అయితే ఇది ఇప్పటి నుంచి వచ్చింది కాదు. జమానా జమానా నుంచే మనకొత్తా ఉంది. ఒక భారతం తీసుకుంటే మనకు కౌరవులు, పాండవులు. పాండవులేమో ఇటు వనవాసానికెళ్లారు. కౌరవులేమో అటు జూదంలో మన దీంట్లో యుద్ధంలో ఓడిపోయారు. అవన్నీ తీసుకున్నా కూడా మన అప్పటి నుంచే వత్తా ఉంది. ఏదో ఒకటి అంటే అది మనం దానికి జూదానికి వ్యసనం అయ్యామంటే అది ఏదో ఒక విధంగా కారణంగా మనకు దెబ్బతీస్తుంది లైఫ్‌లో అని చెప్పి. వ్యసనం అనేది మనలో ఉంది మరి. మనం చేంజ్ చేసుకోవాలి. వాళ్ళెవరినో ఇన్‌ఫ్లుయెన్సర్‌లు బ్లేమ్ చేయడము, ఇంకోటేదో చేయడము అనేది తప్పు.
ఇప్పుడు మీరు పబ్లిక్గా betting గురించి ఒక మాట, అవేర్నెస్ గురించి.
ఇప్పుడు ఐపీఎల్ వస్తుంది. జస్ట్ క్రికెటర్స్ ఎంజాయ్ చేయండి, మంచిగా చూడండి, ఎంటర్‌టైన్‌మెంట్ అవ్వండి. అంతేగాని అప్పులు తీసుకొచ్చి దాంట్లో betting యాప్స్‌లో పెట్టి తల్లిదండ్రులు మోసం చేసి, ఇంకోటేదో ఫ్రెండ్ మోసం చేసి, ఇంకోటేదో చేసి ఆత్మహత్యలు ఇవన్నీ అనేది ఫ్రాడ్. నీ దగ్గర దమ్ముంటే మంచిగా పని చేసుకో, మంచిగా బతుక్కో హ్యాపీగా. మీ దగ్గర నువ్వు చూసుకో అంతే. అంతే తప్ప నువ్వు ఏదో ఉద్దరగా ఒక విషయం ఏంటంటే మనకు ఉద్దరగా వచ్చే డబ్బులు ఎప్పుడు నిలబడవు. idtv please Share and subscribe.
Sir, ఇప్పుడు మనం తెలంగాణ మొత్తం betting గురించే నడుస్తుంది. Betting betting betting, దాని గురించి మీరు పబ్లిక్గా ఏం చెప్తారు?
అన్న ఈ ఇష్యూస్ అయితే తెలంగాణ నడుస్తున్నాయి, కానీ ఓవరాల్ ఇండియా మొత్తం మన వైపు చూస్తుంది, తెలంగాణ వైపు చూస్తుంది.
అంటే ఇప్పుడు ఈ 11 మంది యూట్యూబర్లని ఈ 2 రోజుల నుంచి 3 రోజుల నుంచే కదా అంత నడుస్తుంది, అందుకని తెలంగాణలో
లేదా 11 మంది కాదు, చాలా మంది ఉన్నారు ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మంది. ఈవెన్ 5,000 మంది లేకున్నా కూడా betting ప్రమోట్ చేస్తారు అన్న. ఈ రోజుల్లో బాగా ట్రెండింగ్ అయిపోయింది. సో మీరు చూడండి, ఒక్క రోజు ఒక చిన్న వీడియో కాల్ ఇంత పెద్ద సునామీ సృష్టి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్కడో అక్కడ బయట దేశం ఉండి ఒక అంగీ షర్ట్ వేసుకున్న ఒక వ్యక్తి, మన ఎవరు నాన్వేషణ ప్రపంచ యాత్రికుడు, ఒక చిన్న వీడియో కాల్ మన ఆర్టీసీ ఎండి సజ్జనాతో వీడియో కాల్ మాట్లాడడం, ఆ ఒక్క వీడియో కాల్ మొత్తం సునామీ సృష్టించింది.
అంటే ఇప్పుడు అవినాష్ కూడా 2 ఏళ్ల కింద betting ప్రమోషన్లు చేసిండు అని అంటున్నారు కదా.
అంత అసలు ఎక్కడ కూడా నాన్వేషణ ఎక్కడ ప్రమోట్ చేయలేదు. అటువంటి వ్యక్తిత్వం తనది కాదు. తను చేసిన ఏదైనా ఎంటర్టైన్మెంట్ చేస్తాడు, అది సినిమా ప్రపంచాన్ని చూపిస్తాడు మనకు. అందుకోసం ప్రపంచ అన్వేషణ ఎవరైనా, నేనేమి ప్రపంచ యాత్రికుడు ఫ్యాన్ కాదు, ఎవరు తప్పు చేసినా అందరూ శిక్షించాలి. సో నిజంగా అసలు నాకు చాలా బాగా అనిపించింది అంటే, మొన్న నా ఆంధ్రప్రదేశ్ పల్నాడు అన్న ఊర్లో ఒక ఊరు పెన్షన్ డబ్బులు, అంటే ఆయన పర్సనల్ డబ్బులు కావు, పెన్షన్ డబ్బులు ఇవ్వాల్సిన ఒక గవర్నమెంట్ జాబు ఆయన డబ్బులు తీసుకొని పెన్షన్ ఇవ్వకుండా betting హాల్ పెట్టి ఉన్న డబ్బులు మొత్తం ఇంచు 11 లక్షల డబ్బులు పోయింది.
అవునవును,
సో ఎవరి డబ్బు ఎంత నిజంగా ఈరోజు ఆన్ పబ్లిక్ మనీ, ఆ మనీని ఈరోజు betting పెట్టి చాలామంది మెయిన్ స్టూడెంట్స్ కూడా చాలామంది తెలంగాణలో తిప్పి కొడితే 1000 మంది చనిపోయారు అన్న 1 ఇయర్లోనే.
పబ్లిక్ మనీ.
సో నిజంగా చాలా దారుణం ఇది. దీనిపైన గవర్నమెంట్ రియాక్ట్ అవ్వాలని కోరుకున్నాము. వీలైతే వాళ్ళ మీద పీడీ యాక్ట్ చట్టం తీసుకురావాలి, వాళ్ళని జైలుకు పంపించాలనే ఉద్దేశంతో ఈరోజు సజ్జన తీసుకున్న స్టెప్ చాలా గొప్ప స్టెప్ అన్నది. ఎందుకంటే ఒకరు ప్రియాంక రెడ్డి హత్య కేసు కూడా చాలా మంచి నిర్ణయం తీసుకున్నాడు, ఈరోజు మంచి నిర్ణయం తీసుకున్నాడు. సో ఆ విషయం ఆల్బెస్ట్ నిజంగా ఇద్దరు వ్యక్తులనా
ఇప్పుడు వీళ్ళు 11 మంది యూట్యూబర్లు కొంతమంది వీడియో తీసి మేము తప్పు చేసాం ఇంకోసారి చేయమంటున్నారు. ఇంకో కొంతమంది ఇంట్లోకి వెళ్తే ఇంట్లో కూడా లేరు యూట్యూబర్స్ కొంతమంది.
చూడన్నా తప్పు చేసారు, వాళ్ళ వల్ల చాలా మంది చనిపోయారు. సో అట్లీస్ట్ వాళ్ళకి పిలిచి కౌన్సిలింగ్ అని ఇవ్వాలి. అట్ the same time తప్పు చేసిన ఒప్పుకున్న వారికి నిజంగా వాళ్ళు మళ్ళొకసారి తప్పు చేయకుండా చేయాలి. ఇంకో తప్పు చేయాలని ఆలోచించిన వాడికి కూడా భయం కలిగించేలా తప్పు చేసిన వాడిని శిక్ష చేయాలని కోరుకుంటున్నాను మనంతా.
ఎక్కువ ఇప్పుడు ఈ betting యాప్ అనేది స్టూడెంట్స్ ఎక్కువ అదవుతున్నారు. స్టూడెంట్స్, మిడిల్ క్లాసు,
అవును.
చిన్న చిన్న షాప్ వాళ్ళు, చిరు వ్యాపారస్తులు ఈ betting ఎక్కువ వాళ్ళే దానికి అదవుతున్నారు. దాని గురించి మీరు ఏమంటారు పబ్లిక్?
నేను చెప్తున్నా కదా, చిన్నోడైనా పెద్దోడైనా మధ్యతరగతి అయినా ఎవడైనా సరే betting యాప్ వల్ల చాలామంది నష్టపోతున్నారు. మెయిన్గా స్టూడెంట్స్ అన్నట్టుగా స్టూడెంట్స్ ఏదో కాలేజ్ ఫీజు కట్టుకోవాలని, ఎగ్జామ్ ఫీజు కట్టుకోవాలని betting యాప్స్ ఎట్లా అంటే ఒక 1000 రూపాయలు వస్తాయి, మరి ఇంకా డబ్బులు వస్తాయి ఉద్దేశంతో డబ్బులు పెడుతూనే ఉంటాడు, ఉన్న డబ్బులు మొత్తం లాగేసుకుంటారు. సో దీనివల్ల స్టూడెంట్స్ మెయిన్గా యూత్ చాలా నష్టపోతారు. కాబట్టి ఈ betting యాప్ ప్రమోట్ చేసే వాడికన్నా ఆడే వాడికి చాలా నష్టం ఉంది. కాబట్టి దయచేసి ఇక్కడ నుంచి అయినా betting యాప్ ఆడనివ్వకండి, ఆడేవాడిని ఎంకరేజ్ చేయకండి మనస్ఫూర్తి కోరుకుంటాం మనం. ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.